రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని అతని వయసు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క పాత కక్షలను కడుపు మనసులో ఉంచుకొని అతన్ని సంపాలి లేదా అంతమందించాలనే ఉద్దేశంతో ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక ఆరు మంది కళ్యాణం హరి సంబంధిత ఆరు ఆరు మంది ఇప్పుడు ఐడెంటిఫై చేసాం సుమారు ఒక ఇరవై మంది పైగా వ్యక్తులు అతని సంపాలని కత్తులు రాడ్లు బ్లేడ్లతో దాడి చేస్తున్నారు అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఇరవై ముప్పై మూడు కుట్లు అతనికి వేశారు పరిస్థితి అయితే బాగానే ఉంది ఎవరైతే ఇచ్చేసారో వాళ్ళ మీద అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అందరిపైన అటంప్ మర్డర్ కేసు నమోదు చేస్తాము అందరిని అరెస్ట్ చేస్తాము తప్పించుకున్న మాకు ఆరు మంది ప్రస్తుతానికి ఐడెంటిఫై చేస్తాం మరి ఒక ఇరవై మంది దాకా ఐడెంటిఫై చేయాల్సింది వీడియోలో చూసి వాళ్ళందరం కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము ఈ తిరుపతి జాతర పలమనేరులో జరుగుతుంది ఈ గంగ జాతర వల్ల ముఖ్యంగా ఈ కొన్ని కాలనీ పిల్లలకి యూత్కి పోలీసు వారి హెచ్చరిక ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరిగిన పోలీసు కఠినంగా వ్యవహరించమను ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఈ యొక్క రోడీ షెట్లు సస్పెన్స్ కొద్దిగా అక్కథాయిలు అవాజనీశ అంటే వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయబడింది వారిపై నిరంతరం నిఘా ఉంటుంది ఏ చెన్నై ఇది జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరిస్తాము కఠినమైన శిక్షణ పెట్టి కఠినంగా వ్యవహరిస్తాము గ్యాస్ ఆఫీస్లో వారికి చేస్తాను నిన్న నైట్ షార్ట్ జరిగింది అమ్మ అక్కడికి వెళ్ళి వస్తుండగా మా పిల్లల మీద అటాచ్ చేస్తారు ఎందుకు అటాచ్ జరిగిందని అంటే వాళ్ళు నీరు బాటలు శ్రీసాయి పెంకులు అన్నీ ఎత్తుకొని వచ్చి కొట్టినా కళ్యాణు పవను సురేష్ హరి హరి గాంధీ నగర్ సాయి పవను కలిసి నన్ను కొట్టడం జరిగింది వాళ్ళు ఎందుకు అక్కడ ఇంకా వస్తా ఉన్నాడు నేను ఇక్కడ ఉంటానని పాతపేటలో ఉంటానని నన్ను కొట్టడం జరిగింది అంటే ఏ కారణం మీద కొట్టారో అడుగుతున్నారు గతంలో పాత కక్షలు పాత కక్షలు ఏమి లేదు నేను పాతపేట అనేసి అందువల్ల నన్ను కొట్టాను నేను పాతపేట అనేసి నన్ను కొట్టాను